చూడు, ఒకవైపే చూడు, లోక్సభ వైపే చూడు అని మూడు తెలంగాణ పార్టీలు యుద్ధానికి సిద్ధమవుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి అపోజిషన్లో సెటిల్ అయిన బీఆర్ఎస్ పార్లమెంట్లోనైనా బలం పుంజుకోవాలని కసరత్తు చేస్తోంది. మొన్నొచ్చిన ఓట్ల శాతాన్ని మరింత పెంచుకొని బీఆర్ఎస్ ను మళ్లీ లేవకుండా చేయాలని చూస్తోంది చెయ్యి గుర్తు పార్టీ. థర్డ్ ప్లేస్ నుంచి సెకండ్ ప్లేస్ లోకి వచ్చేదెలా అని సూచాయిస్తోంది బీజేపీ. మరి ఎవరి ఎజెండా ఎంతవరకు వచ్చినట్టు? ముఖ్యంగా బౌన్స్ బ్యాక్ అవ్వడానికి బీఆర్ఎస్ వేస్తున్న ఎత్తులేంటి?
మేము వచ్చే 60 రోజులు కానే లేదు, 2 నెలలు ఇంకా పూర్తి కాలే. 7 తారీఖు వస్తే 2 నెలలు, అప్పుడే 6 గ్యారంటీలు అమలు చేయలేదంటాడు సన్నాసుడు.
కేవలం లోక్సభ కోసమే కాదు, భవిష్యత్తు కోసం.
జాతీయ స్థాయి ఎన్నికల్లో అసలు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు వేయాలో ఓటు.
ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి 22 కుటుంబాలకు టికెట్లు ఇచ్చినారు.
మహా అయితే మరో 2-3 వారాల్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లోక్సభ దంగల్కి నగారా మోగడం ఖాయం. ఆలోగానే ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనే లెక్కలతో మోత మోగిస్తున్నాయి తెలంగాణలోని మూడు ప్రధాన పార్టీలు. అభ్యర్థుల ఎంపికపై కసరత్తు వేగవంతమైంది. మిగతా పార్టీల కంటే కాసింత ముందే మేలుకున్న బీఆర్ఎస్ నియోజకవర్గాల సమీక్ష పేరుతో బిజీగా మారింది. సరిగ్గా ఇదే గ్యాప్లో తాటికొండ రాజయ్య రూపంలో అపశకునం ఎదురైంది గులాబీ శిబిరానికి. తాటికొండ రాజయ్య అనే నేను మీరు పెట్టే అవమానాలు భరించలేక వెళ్లిపోతున్నాను అంటూ బీఆర్ఎస్కి రాజీనామా లేఖ బట్వాడా చేశారు రాజయ్య.
నేనైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవి వదిలిపెట్టి వచ్చినప్పుడు సత్యవరకు ఎమ్మెల్యే టికెట్ నాకే ఇవ్వాలి. ఆ టికెట్ ఇవ్వకపోవడం వల్ల అనేక మంది ప్రజాస్వామ్యవాదులు, దళిత సంఘాలు, ప్రత్యేకంగా మాదిగ సంఘాలన్నీ కూడా మాదిగ అస్తిత్వం మీద దెబ్బపడ్డది, సో మాదిగ ఆత్మగౌరవం మీద దెబ్బపడ్డది అని చెప్పేసి అనేక మంది నా మీద తీవ్ర ఒత్తిడి కూడా తీసుకురావడం జరిగింది.
ఆయన మొదట్నుంచి పార్టీ కంట్లో నలుసుగానే ఉన్నారు. తెలంగాణ తొలి డిప్యూటీ సీఎంగా పొలిటికల్లీ మంచి కిక్కు మీదున్న రాజయ్యకి ఆ తర్వాత అవినీతి మరకలంటుకున్నాయి. ఆయన రాజకీయ జీవితానికి దాదాపు గ్రహణమే పట్టుకుంది. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో స్టేషన్ ఘన్పూర్ సీటుని రాజయ్య చేతుల్లో నుంచి లాక్కొని కడియం శ్రీహరికి అప్పగించింది అధిష్టానం. దానికి రిటర్న్ గిఫ్ట్గా రాజయ్యకి రైతు సేవా సమితి అధ్యక్షుడి పదవిచ్చింది. అయితే వరంగల్ లోక్సభ టికెట్ ఇచ్చే విషయాన్ని పరిశీలిస్తామని కూడా హామీ ఇచ్చింది పార్టీ. కానీ ఓరుగల్లు ఎంపీ సీటు దక్కడం అంత ఆషామాషీ కాదని తర్వాత తెలిసొచ్చినట్లుంది.
ఆడబిడ్డలకు చెప్పిండు, ఏమన్నాడు? మహాలక్ష్మి అనే పథకం తెస్తా, 2500 రూపాయలు ఇస్తా నెలకు కోడళ్లకు, అత్తలకేమో 4000, కోడళ్లకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మరి ఇప్పటివరకు చాలా అయిందా? 100 రోజులు అన్నారు, 100 రోజులు కూడా చూద్దాం, తొందర ఏం లేదు.
ఎవరు భద్రంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తారో మీరు ఆలోచన చెయ్యండి. మేము వచ్చే 60 రోజులు కానే లేదు, 2 నెలలు ఇంకా పూర్తి కాలే. 7 తారీఖు వస్తే 2 నెలలు, 7 తారీఖు ఇంకా 5 రోజులు తక్కువనే ఉంది. అప్పుడే 6 గ్యారెంటీలు అమలు చేయలేదంటాడు సన్నాసుడు.
ఉత్తర తెలంగాణ జిల్లాలకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ వరంగల్ నియోజకవర్గం. ఇక్కడ రెండుసార్లు వరంగల్ సీట్ని గెలుచుకున్న పసునూరి దయాకర్కి మూడోసారి టికెట్ దొరికే ఛాన్స్ లేదని తేలిపోయింది. హ్యాట్రిక్ విక్టరీపై ఆశలు పెట్టుకున్న బీఆర్ఎస్ అభ్యర్థి ఎంపికపై ఆచితూచి స్పందిస్తోంది. ప్రస్తుతానికి వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, కడియం శ్రీహరి కూతురు Kavya, Kakatiya university student JAC నాయకుడు జోరిక రమేష్, ఎర్రబెల్లి చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తోన్న కల్పన, ఇలా అన్ని వైపుల నుంచి భీకరమైన పోటీ ఉన్న వరంగల్ రేసులో తాటికొండ రాజయ్య ఆచూకీ గల్లంతైనట్లే ఉంది. అందుకే ఇలా అలకపాన్ పెక్కి ఆనక గోడ దూకేస్తున్నారు సారు. కానీ వెళుతూ వెళుతూ పార్టీ మీద తుప్పర్రు జల్లడమే బీఆర్ఎస్ హైకమాండ్కి మింగుడు పట్టం లేదు.
పార్టీకి అయితే అంత అనుగుణంగా కార్యకర్తలు లేరు. ఈరోజు 2 నెలల నుంచి ఎలక్షన్ పోయినప్పటి నుంచి ఈ రోజు వరకు నేను నిత్యం మళ్ళీ ప్రజలలోనే ఉంటున్నాను. ఎక్కడ పోయినా కూడా అసంతృప్తి కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉన్నది. ఎన్నికైన నాయకులు అందుబాటులో లేకపోవడం కావచ్చు, లేదా ప్రతిపక్షంలో నాయకుల భాష కావచ్చు, అంతా కూడా ప్రజా వ్యతిరేకంగా ఉన్నట్టు మరి వాళ్ళ మాటల ద్వారా తెలుస్తున్నది.
కొన్ని రోజులుగా కాంగ్రెస్తో టచ్లోనే ఉన్నారు తాటికొండ రాజయ్య. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో ఇప్పటికే మంతనాలు జరిపారు. ఈ నెల 10న కాంగ్రెస్లో చేరేందుకు ముహూర్తమూ ఖరారైందట. అయితే లోక్సభ ఎన్నికల్ని చావో రేవో స్థాయిలో ఎదుర్కోవడానికి సిద్ధమవుతున్న బీఆర్ఎస్ని తాటికొండ రాజయ్య ఇచ్చిన ఝలక్ మరింత కుంగదీస్తుందా, లేక don't care అంటూ పార్టీ అధిష్టానం ముందుకే చూస్తుందా? ఓటమి తర్వాత నివ్వురుగప్పిన నిప్పులా ఉన్న అసంతృప్తి పెళ్లుబుకుతుందా? పార్టీ నుంచి వలసలకు రాజయ్య దారి చూపినట్లవుతుందా? బీఆర్ఎస్లో ఈ తరహా అంతర్మథనం మొదలైంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకుని ఫ్లవర్ బొకేలిచ్చి వచ్చిన ఎమ్మెల్యేలతో తెలంగాణ భవన్లో ఫికర్ కూడా షురూ అయిపోయింది.
మొత్తం మీద ఈ ఎన్నికలు వచ్చేలోగా అనేక మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మరి కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే నష్ట నివారణ చర్యలు తీసుకోవడానికి కేసీఆర్ గారు కూడా అధికారంలో లేనప్పుడు గట్టిగా ఉండాలి, బలంగా ఉందాం, మనం అందరం కలిసి పోరాడదాం, తెలంగాణ ప్రయోజనాల కోసం పోరాడదామని పిలిపించారు. ఆయన బాగై అసెంబ్లీలో మరి తను సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటగా తమ ఎమ్మెల్యేలను కాపాడుకునే బాధ్యత ఆయన మీద పడ్డది, పార్టీ మీద పడ్డదని మనం అనుకోవచ్చు.
కానీ ఒకరిద్దరు పోయినంత మాత్రాన పార్టీకి జరిగే నష్టమేమీ లేదని ఇప్పటికే ప్రకటించేశారు కేటీఆర్. కాంగ్రెస్ పార్టీపై విమర్శల దాడి కొనసాగిస్తూ దూకుడు తంత్రాన్నే పాటిస్తున్నారు.
కేవలం లోక్సభ కోసమే కాదు, భవిష్యత్తు కోసం మరొక 10 కాలాల పాటు ఏ గుంపు మేస్త్రి వచ్చి బొంద పెడతానన్నా కూడా వాళ్లను బొందబెట్టే విధంగా ఒక సైన్యాన్ని తయారు చేసుకుందాం. కేసీఆర్ గారిని తిరిగి తొందరలోనే ముఖ్యమంత్రి చేసుకుందామనే మాట కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ.
అమలవని 6 గ్యారంటీలే అస్త్రంగా పోరాటం చేయాలన్నది బీఆర్ఎస్ స్ట్రాటజీగా తెలుస్తోంది. ఇటీవల 17 లోక్సభ నియోజకవర్గాల్లో తాజా పరిస్థితిపై వరుస సమీక్షలు నిర్వహించారు కేటీఆర్. పార్టీ నేతల నుంచి కష్టనష్టాల్ని అడిగి తెలుసుకున్నారు. కానీ అభ్యర్థుల ఖరారుని మాత్రం పెండింగ్లో పెట్టేశారు. ఇటు తెలంగాణలో ప్రధాన పోటీ బీజేపీ కాంగ్రెస్ల మధ్య ఉండబోతోంది. బీఆర్ఎస్ పార్టీకి ఘోర పరాభవం తప్పదు అని మంత్రులు జోస్యం చెప్పడం గులాబీ క్యాడర్ని నైరాస్యానికి గురిచేస్తోంది.
ఒక పొలిటికల్ అనాలిసిస్గా కూడా మనం అనుకుంటే పోటీ కాంగ్రెస్ కొన్ని కాన్స్టిట్యున్సీలో బీజేపీకి ఉంటుంది. నాకు తెలిసి రాష్ట్రంలో ఏ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా బీఆర్ఎస్ పెద్దగా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీగా ఉండదు అని చెప్పి అనిపిస్తుంది.
15 లోక్సభ సీట్లలో గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతోంది బీఆర్ఎస్. కానీ 8 సీట్లకు మించి గెలిచే అవకాశాలు లేవనేది పార్టీ లోపల బయట వినిపిస్తున్నమాట. గ్రేటర్ హైదరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో మెజారిటీ సీట్లు గెలుచుకుంది బీఆర్ఎస్. లోక్సభ ఎన్నికల్లో కూడా అదే ఓటు షేర్ కొనసాగితే సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల ఎంపీ సీట్లు తమ ఖాతాలో వేసుకోవచ్చన్నది గులాబీ పార్టీ ఆలోచన. చేవెళ్లలో సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డికే మళ్లీ ఛాన్స్ దక్కేలా ఉంది. ఇక రేవంత్ రెడ్డి గెలుచుకున్న మల్కాజ్గిరిలో టికెట్ కోసం బీఆర్ఎస్లో పెద్ద పోటీ ఏర్పడింది. మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, రావుల శ్రీధర్ రెడ్డి, మల్లారెడ్డి తనయుడు రేసులో ఉన్నారు. కానీ పార్టీ అధినేత కేసీఆరే మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం జరుగుతోంది. టీబీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ ఎంపీ సీటుపై కూడా గట్టిగానే గురిపెట్టింది బీఆర్ఎస్. బొంతు రామ్మోహన్, తలసాని తనయుడు సాయి కిరణ్లు టికెట్ రేసులో ముందున్నారు. కానీ సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి కేటీఆరే స్వయంగా దిగుతున్నారు అన్న చర్చ కూడా మొన్నటిదాకా నడిచింది. ఇలా టాప్ లీడర్లే బరిలో నిలబడితే ఆ ప్రభావం చుట్టుపక్కలున్న మిగతా నియోజకవర్గాలపై కూడా పడి గెలుపు అవకాశాలు మెరుగవ్వచ్చన్నది మరో అంచనా. కానీ పీచే మూడ్ అని చెప్పి కాంగ్రెస్లోకి దూకబోతున్న తాటికొండ రాజయ్య బీఆర్ఎస్ దూకుడికి సడన్ బ్రేక్ వేసేశారు. ఇటు నాగర్ కర్నూలు ఎంపీ పోతుగంటి రాములు, పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత ఇప్పటికే బీజేపీ వైపు చూస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇలా రెండు వైపుల నుంచి ఆపరేషన్ ఆకర్ష ఊపందుకుంటే కేసీఆర్ కింగ్ కర్తవ్యం ఏంటి? కల్వకుంట్ల వారి పొదిలో ఉన్న బ్రహ్మాస్త్రాలేంటి? కేసీఆర్ తన మార్క్ ఆఫ్ రాజకీయ చాణక్యతని మళ్లీ ప్రయోగిస్తారా అనేదే గులాబీ పార్టీలో ఇంటర్నల్గా మొదలైన ఉత్కంఠ.